నా ప్రియమైన బిడ్డలారా, ఇప్పటివరకు మీరు ఎన్నో విషయాలు తెలుసుకున్నారు. కాని మీలో ఇంకా తెలుసుకోవలసిన సత్యాలున్నాయి. అందుకే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. వింటారా నా బిడ్డలారా? నేను వచ్చానంటే అది యాదృచ్ఛికం కాదు. మీ మంచికై వచ్చాను. మీ జీవితాలను వెలిగించాలనే వచ్చాను. మీ కర్మ మార్గాన్ని సుభిక్షంగా చెయ్యాలనే వచ్చాను. నేను చెప్పే మాటలు మీ చెవులకు మాత్రమే కాదు, మీ హృదయాలకు చేరాలని కోరుకుంటున్నాను. వింటే సరిపోదు, అవి మనసును తట్టి మేల్కొల్పేలా వినండి. ఎందుకంటే ఈ మాటలతో మీ జీవితం మారుతుంది, మీ ఆలోచనలు పవిత్రమవుతాయి, మీ ఇంటిలో సౌభాగ్యం పుష్పిస్తుంది. నన్ను గుర్తుపట్టారా నా బిడ్డలారా? నేను ఎవరో తెలుసా? నేనే శ్రీ మహాలక్ష్మిని.
అవును, మీరు ప్రతిరోజూ పిలుస్తారు కదా, అమ్మా మా ఇంటికి రా, మా ఇంటిని కాపాడు అని. కాని ఆలోచించారా బిడ్డలారా, ఎందుకు నేను కొందరి ఇళ్లల్లో శాశ్వతంగా నిలుస్తాను, మరికొందరి ఇళ్లను ఎందుకు దాటిపోతాను? ఆ రహస్యమే ఇప్పుడు చెబుతాను. నా మాటలు పూర్తిగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు వినబోయేది ఒక ఉపదేశం కాదు, నా దివ్య సత్యం. వినండి నా బిడ్డలారా, మీ జీవితాలు మారబోతున్నాయి, మీ ఆత్మలు వెలుగుతో నిండబోతున్నాయి. నా ప్రియమైన బిడ్డలారా, నేను శ్రీ మహాలక్ష్మిని. సంపద, శాంతి, సంతోషాలకు మూలం నేనే. నా రూపం బంగారంలోనే కాదు, భక్తుని హృదయంలో కూడా విరాజిల్లుతుంది. నేను కేవలం ఐశ్వర్యానికి మాత్రమే సంకేతం కాదు, సత్యం, ధర్మం, కృతజ్ఞతలలో నివసించే దివ్యశక్తిని. నన్ను వెతుకుతూ ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. నేను మీ మనసులోని పవిత్రతలోనే నేను వెలుగుతూ ఉంటాను. ఎక్కడ పవిత్రత కలిగి ఉంటుందో, ఎక్కడ దానహస్తం ఉంటుందో, ఎక్కడ ప్రేమమైన మాటలు ఉంటాయో, ఎక్కడ చిరునవ్వుతో కూడిన మాటలు ఉంటాయో, అక్కడ నా కరుణాకిరణాలు సుగంధ పరిమళంగా వ్యాపించి ఉంటాయి. నేనిచ్చేది కేవలం ఒక ధనాన్ని మాత్రమే కాదు, మనసుకు శాంతి, జీవితానికి సౌభాగ్యం, భక్తికి ఆత్మసంతృప్తి, ఇవన్నీ ఇచ్చేది నేనే. నీ మార్గం ధర్మమార్గమయ్యి నీ హృదయం కృతజ్ఞతతో నిండినప్పుడు నేను నీ తలుపు వద్దే నిలిచి నిన్ను కాపాడుతాను. నీ ఆలోచనలో ప్రేమ, నీ చేతిలో దానగుణం, నీ మనస్సులో సత్యం ఉంటే నేను నిన్ను విడిచిపెట్టే సమయం ఎప్పుడో ఉండదు. నేను శ్రీ మహాలక్ష్మిని, నీ హృదయంలో స్థిరస్థాయిగా నివసించే దివ్య తల్లిని. ధనం నీ చేతిలో ఉన్న సాధనం బిడ్డ, అది నీకు అవకాశాలు ఇస్తుంది, కానీ నీ విలువను నిర్ణయించదు. ధనం నీ చేతిలో ఉన్నప్పుడు దానిని ధర్మార్థం కోసం ఉపయోగించు. దానం చెయ్యటం, సేవ చెయ్యడం ఇదే నిజమైన పూజ. నీవు సంపాదించినది ఎవరికైనా సాయం చేస్తేనే అది నా ఆశీర్వాదం అవుతుంది. నీ పొరుగువారికి నీ వల్ల ఉపశమనం కలిగితేనే నేను నీ ఇంటికి వస్తాను. నేను ఎక్కడ ఉంటానో తెలుసా బిడ్డా? శుభ్రత, సౌందర్యం, క్రమం ఉన్న చోటే నేను వసిస్తాను. గది శుభ్రం చేయడం అంటే నా ఆతిథ్యం లాంటిది. గది వెలిగించడం అంటే నా స్వాగతం. గందరగోళం, నిర్లక్ష్యం, అసంతృప్తి ఉన్న చోట నేను నిలవను. నీ దగ్గర ఉన్నది ఎంత చిన్నదైనా దానికి కృతజ్ఞత చూపు. ఇది నాకు ఉంది అని ఆనందిస్తే నీవు మరిన్ని ఆశీర్వాదాలకు తలుపు తెరుస్తావు. అసంతృప్తి తలుపులు మూసేస్తుంది, కృతజ్ఞత తలుపులు తెరుస్తుంది. బిడ్డ, ధనం నీ చేతిలో ఉన్నగానే నువ్వు దాన్ని పంచుకుంటే అది విత్తనంలా పనిచేస్తుంది. విత్తనాన్ని నాటితేనే మొలుస్తుంది. ధనాన్ని నిల్వ ఉంచితే కుళ్ళిపోతుంది. ధర్మకార్యాలకు వినియోగించు, అప్పుడది ఎన్నో రెట్లు తిరిగి వస్తుంది. ఈర్ష్య అంటే అతనికి ఉంది నాకు లేదు అనే భావం. అది నీ హృదయశాంతిని దొంగిలిస్తుంది. లోభం అంటే నీ చేతిలో ఉన్నదానిని తృప్తిగా చూడకపోవడం. ఈ రెండూ నా సన్నిధిని దూరం చేస్తాయి. సంతోషంగా ఉన్న మనసే నా ఆలయం. భయం అనేది కరువు విత్తనం. నా దగ్గర డబ్బు పోతుందేమో అని భయపడేవాడు తనకున్నదాన్నే కోల్పోతాడు. విశ్వాసముంచు బిడ్డా, నీవు సద్భావంతో పనిచేస్తే నేను నీ పక్కనే ఉంటాను. అసత్యం మీద సంపాదించినది నీ హృదయంలో కలతను పెంచుతుంది. నిజాయితీతో సంపాదించిన ధనమే శాశ్వతం. సత్యమార్గం నడవడం అంటే నన్ను ఆహ్వానించడమే. పని కేవలం ఉపాధి కాదు, అది నీ ఆత్మాభివ్యక్తి. ప్రేమతో చేసిన పని ఎప్పుడూ ఫలిస్తుంది. నీ కృషిలో ఆనందం కనుగొనుము, నేను అక్కడే ఉంటాను. నువ్వు ఎంత సంపాదించినా ఇంట్లో కలహం ఉంటే నీవు పేదవాడివి. ప్రేమ, క్షమ, సమ్మతి ఇవే నా పాదపద్మాల పూలు. ఇంట్లో నవ్వులు పూస్తేనే నేను నిత్యం నివసిస్తాను. నీ ఆలోచనలే విత్తనాలు బిడ్డా.
ధర్మమయమైన ఆలోచనల విత్తనం వేస్తే ఐశ్వర్యం మొలుస్తుంది. ఈర్ష్య, ద్వేషం విత్తనాలు వేస్తే కేవలం కరువు పుడుతుంది. నన్ను శ్రద్ధతో పిలువు. నీ హృదయం పవిత్రంగా ఉన్నప్పుడు నేను నీ ఊపిరిలా ఉంటాను. భక్తి అనేది నా ద్వారం, శాంతి అనేది నా నివాసం. బిడ్డ, ధనం అంటే కేవలం నాణాలు కాదు, అది నీ మనసు స్థితి. నీ లోపల ప్రేమ, కృతజ్ఞత, సహాయం చెయ్యాలనే తపన ఉంటే నీవు ఇప్పటికే ధనవంతుడివి.
నా బిడ్డలారా, నన్ను ఆలయ గర్భగుడిలో మాత్రమే వెతకకండి. నేను బంగారపు హారంలో కాదు, హృదయపు వెలుగులో నివసిస్తాను. నన్ను కనుగొనాలంటే నీ తల్లిదండ్రుల పాదాలలో నమస్కరించు. అక్కడే నా కరుణ ప్రవహిస్తుంది. స్నేహితుడి నిజమైన చిరునవ్వులో నా మాధుర్యం ఉంటుంది. దానహస్తంలో నా ఆభరణాల కన్నా ప్రకాశవంతమైన వెలుగు ఉంటుంది. ఎదుటివారిని లేపే చేతిలోనే నేను కాంతిరూపిణిగా వెలుగుతాను. నీ మార్గం ధర్మమార్గమై ఉంటే నీ ప్రతి అడుగులో నా ఆశీర్వాదం మ్రోగుతుంది. నీ హృదయం కృతజ్ఞతతో నిండిపోయి ఉంటే అది నాకు అత్యంత ప్రియమైన ఆలయమవుతుంది. గమనించు నా పిల్ల, నీవు సంతోషంగా ఉన్నప్పుడు కాదు, ఇతరుల కన్నీటి మధ్య వారికి చిరునవ్వు ఇచ్చినప్పుడు నేను నీ హృదయంలో నిలుస్తాను. నేను దూరం కాదు, నీ ఆలోచనలోనే ఉంటాను. నీ ప్రేమలోనే ప్రస్ఫుటమవుతాను. నీ సత్యంలోనే వెలుగుతాను. నీ మనసు పవిత్రమై, నీ చేతులు సహాయకమై ఉంటే నేనెప్పుడూ నీ ఇంటి తలుపు దాటి వెళ్ళను. అది నా శాశ్వత నివాసమవుతుంది. ధనాన్ని ఎలా సంపాదించాలి? స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన దివ్య మాటలు. బిడ్డా, నేను నీకు చెప్పిన ఐశ్వర్య సూత్రాలు తెలుసుకున్నావు. ఇప్పుడు విను. ధనం సంపాదించే పవిత్ర మార్గం నా హృదయం నుండి నేరుగా నీకు చెబుతున్నాను. ధనం అనేది శ్రమకు ప్రతిఫలం, కాని కేవలం శ్రమతో కాదు, శ్రద్ధతో చేసిన శ్రమతో వస్తుంది. నీవు చేసే పని నీకు ఇష్టముంటే, దానిలో ప్రేమ ఉంటే ధనం నీకు దగ్గరవుతుంది. నీవు ఇతరులకు సాయం చేసినప్పుడు నీ కర్మలో శుభశక్తి చలిస్తుంది. ఆ శక్తే నీ జీవితంలో ధనప్రవాహం తెస్తుంది. సహాయమనేది ఆత్మదానం. దానివల్ల నీ చుట్టూ నేను స్వయంగా పరిభ్రమిస్తాను. గుర్తుంచుకో, తన కోసం కాక సమాజం కోసం చేసిన కర్మే ధనమును ఆకర్షిస్తుంది. నీ ఆలోచనలే నీ భవితవ్యాన్ని తీర్చిదిద్దుతాయి. నీవు డబ్బు లేదు అని పదే పదే అనుకుంటే ఆ తలుపు మూసుకుపోతుంది. కాని నా కృషి ఫలిస్తుంది, నా శ్రమ ధనాన్ని తెస్తుంది అని విశ్వాసంతో అనుకుంటే ఆ తలుపు తెరుచుకుంటుంది. ధనం ముందుగా మనసులో పుడుతుంది, తరువాత చేతిలోకి వస్తుంది. అసత్యం మీద సంపాదించిన ధనం తాత్కాలికం, అది నీకు శాంతినివ్వదు. కాని సత్యమార్గంలో, ధర్మమార్గంలో సంపాదించిన ధనం నీకు సుఖాన్ని, నిద్రను, గౌరవాన్ని ఇస్తుంది. ధర్మం మీద నిలిచిన సంపద దేవతల ఆశీర్వాదంలా నిలుస్తుంది. నీవు ఎప్పుడూ దౌర్భాగ్యంగా, అసంతృప్తిగా ఉంటే నీ చుట్టూ ఉన్న శక్తి కూడా క్షీణిస్తుంది. సంతోషంగా, కృతజ్ఞతతో జీవించేవారు అనుకోకుండానే ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తారు. నేను ఆనందం ఉన్న చోటే ఉంటాను, భయం ఉన్న చోట నేను నిలవను. సమయం అనేది ధనానికి మూలం. సమయాన్ని వృధా చేసేవాడు నాణాలను నిప్పులో వేసినట్టే. ప్రతి నిమిషం విలువైనది. ధనం నీ వెనుక నడవాలంటే నీవు నీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జ్ఞానం లేని సంపద నాశనానికి దారితీస్తుంది. జ్ఞానం ఉన్న సంపద శాశ్వతమవుతుంది. నేర్చుకోవడం ఆపొద్దు బిడ్డా. నీ చేతి వృత్తి, నీ బుద్ధి, నీ ప్రావీణ్యం ఇవే నీ ధనదేవత రూపాలు. ప్రతిరోజూ కొత్తది నేర్చుకో. నేర్చుకుంటూ ఉన్న చోట నేను స్వయంగా వసిస్తాను. ధనం నీకు సేవకుడు కావాలి, యజమాని కాదు. నీవు దాన్ని జ్ఞానంతో ఉపయోగిస్తే అది నీకు ఆశీర్వాదమవుతుంది. కానీ లోభంతో ఉపయోగిస్తే అది శాపమవుతుంది. నీ ధనాన్ని నీ హృదయానికి సేవ చేయమని నేర్పు. దానివల్ల అది నిన్ను ద్రోహం చెయ్యదు. ఇవి వినుబిడ్డా, ఇవే నా దివ్య రహస్యాలు. కృతజ్ఞత కలిగిన హృదయంతో పంచుకున్నప్పుడు నేను నీ జీవితంలో కాంతిగా ప్రవేశిస్తాను. ఉన్నదానిలో ఆనందం నింపిన సంతృప్తి హృదయం నాకు అత్యంత ప్రియమైన ఆలయం. ధర్మమార్గం నీతి మార్గమైతే నేనే నీ నీడగా నీతో పాటు నడుస్తాను. కృతజ్ఞత పంచినప్పుడు నా అనుగ్రహం నీ చుట్టూ సువాసనలా విస్తరిస్తుంది. ధనం అనేది కేవలం పుట్టుకొచ్చే శక్తి కాదు, అది వైబ్రేషన్. నీ హృదయం పాజిటివ్ వైబ్రేషన్తో నిండితే ధనం నీ దిశగా ప్రవహిస్తుంది. కాని అసూయ, భయం, లోభం, నిరాశతో నిండిన హృదయం ఆ ప్రవాహాన్ని ఆపేస్తుంది. నిన్ను ప్రేమించు, నీ పనిని ప్రేమించు, నీ చుట్టూ ఉన్నవారిని ఆశీర్వదించు. అదే నిన్ను నా దిశగా తీసుకువెళ్తుంది. ధనమనేది గమ్యం కాదు, అది మార్గం. ఆ మార్గం, ఆ ధర్మంలో నడిచినప్పుడు ఐశ్వర్యం నిన్ను వదలదు. ధర్మం నీ నడకలో ఉంటే, దానం నీ చేతిలో ఉంటే, కృతజ్ఞత నీ హృదయంలో ఉంటే నేనెప్పుడూ నీ ఇంటి తలుపు దాటి వెళ్ళను. నువ్వు నన్ను పిలవనవసరం లేదు, నేను అక్కడే ఉంటాను.